నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం అయితే మేము వచ్చేసి తమిళనాడు తిరువన్నలైలో ఉన్నాము. అయితే మనము తెలుగు వాళ్ళం వచ్చేసి అరుణాచలం అంటాము, ఇక్కడైతే తిరువన్నలై అంటారు. మరి నాతో పాటు కనిపిస్తున్న ఆంటీ వచ్చేసి పేరు జ్యోతి. వీళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు అయితే మన స్వగ్రామంలోనే మరి వాళ్ళు వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తూ నడిపిస్తూ ఉంటారు. ఈ ఆంటీ ద్వారానే మేము ఈరోజు అరుణాచలం రావడం జరిగింది. ఎందరో మహానుభావులు వారు పోవడమే కాకుండా మనం ఎవరమైనా, ఎందుకంటే చాలా రిస్క్ తీసుకోకూడదు. ఎందుకంటే మనం పోదాం వద్దాం అనుకుంటాం, కానీ తను మాతో పాటు మమ్మల్ని అందరినీ రెడీ చేసుకొని తీసుకురావడం చాలా గొప్ప విషయము. మరి మా ప మా ఏమేమి కావాలో అన్నీ చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడే మేము గిరి ప్రదక్షిణ ప్రారంభించాము. మరి ఆంటీతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను నేను ఇప్పుడు. ఆంటీ నమస్కారం ఆంటీ.
నమస్తే.
మరి మీరు ఎన్నిసార్లు వచ్చారు ఆంటీ అరుణాచలము?
మా గురువు గారు ఉన్నారమ్మా, చిన్నూరు నాన్నగారు.
ఆహా, ఓకే.
ఆయన అరుణాచలం చూపించారు, తీసుకొచ్చారు.
ఉమ్, ఓకే.
మాకు ఏం కావాలో అన్నీ ఇచ్చారు.
ఉహుం,
ఆయన దయ వల్ల ఈరోజు ఇలా వచ్చాం.
ఆహా. మరి ఎవరైనా కానీ వాళ్ళ సొంత పనులు వాళ్ళే చూసుకుంటారు కదా, మీరేంటి ఇంతమందిని రెడీ చేసుకొని మీరు అందరి బరువు బాధ్యతలు తీసుకున్నారు కదా, ఇబ్బంది అనిపించట్లేదా మీకు?
వేల మంది అమ్మా, మా గురువు గారు వేల మందిని బాగు చేసి వేల మందిని తీసుకొచ్చారమ్మా.
ఆ, ఆహా, ఉహుం, ఉమ్, అదే.
లక్షలే కోట్లు కోట్ల మందిని తీసుకొచ్చారు.
ఉమ్,
ఇక్కడ బిల్డింగులు కూడా కట్టుకున్నారు అందరూ.
అవునా? మీ గురువు గారి పేరేంటమ్మా?
ఇక్కడ వసతి కూడా చిన్నూరు నాన్నగారు,
చిన్ను నాన్నగారు. ఇప్పుడు మనం ఉన్న ప్రస్తుతం అక్కడేనా?
నాన్నగారు ఆశ్రమం.
మరి ఇంతమందిని తీసుకొచ్చారు కదా, మీకు ఇబ్బంది అనిపించట్లేదా?
ఉండటానికి తినటానికి అంతా ఆయన దయమ్మ, అంతా ఆయనే చూసుకుంటున్నారు, ఆయనే పెడుతున్నారమ్మా.
ఇట్లా ఆ?
నేను చేసింది ఏమీ లేదు.
ఏం లేదంటున్నారా?
ఇది యమలింగం అమ్మ,
ఇదేంటి?
యమలింగం.
ఇదిగో మనం వెళ్తున్నాము, యమలింగం అని తీసుకెళ్తుంది ఆంటీ గారు. యమలింగం చూద్దాము. మరి ఇలా ఫోన్ అలౌడ్ ఉందా లేదా తెలియదు, చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మేమైతే అందరం కలిసి యమలింగం దగ్గరికి అయితే వచ్చాము. యమలింగం అని ఉంది ఇక్కడ, చూద్దాం.
అమ్మ అలా వెళ్ళి.